నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జి అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పత్తికొండ రోడ్డుకు వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జి సమీపంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కు అనుసంధానంగా ఈ పట్టాలపై నిర్మించినటువంటి ఓవర్ బ్రిడ్జి దాదాపు పొడవు రెండు కిలోమీటర్ల మేర ఉంటుంది. ఇదే విషయానికి వస్తే ఈ బ్రిడ్జికి మధ్య భాగంలో భారీ ఎత్తున సిమెంటు అంతా లేచిపోయి గొయ్యి ఏర్పడింది. మరియు ముందు భాగం నుంచి మనం చూస్తే మరి గుత్తి నుంచి పత్తికొండకు వెళ్ళే మార్గంలో బ్రిడ్జి ప్రధానం వద్ద ప్రారంభంలో చాలా ఇబ్బందికరంగా మారింది. రోడ్డుకు ఇరువైపులా మరి ఏటవాలుగా మట్టిని నిర్మించకపోయినా అంతకుముందే సిమెంటును ఏర్పాటు చేయలేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది. మరి కొన్ని సందర్భాల్లో మరి ఇక్కడ ఎటువంటి విద్యుద్దీకరణ లేకపోవడం, మళ్ళీ తద్వారా భారీ వాహనాల యొక్క రాకపోకలు అధికంగా ఉండడం వల్ల మరి గుత్తి నుంచి మంత్రాలయం వెళ్ళే మార్గంలో ఈ బ్రిడ్జి ఉండడం వల్ల ఈ వాహనాలు వేలాదిగా రోజు ప్రయాణిస్తూ ఉంటాయి. తద్వారా భారీ ఎత్తున ఇరవై నుంచి నలభై యాభై టన్నుల మేర వెళ్తున్నటువంటి లారీల తాకిడికి, ఆ యొక్క బరువుకి బ్రిడ్జి మధ్య భాగంలో ధన్ ధన్ అనేటువంటి శబ్దాలు వస్తూ ఉంటాయి. ఈ మార్గంలో వస్తుండడం వల్ల మరి ఈ యొక్క బ్రిడ్జి శిథిలకి అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిన ప్రారంభానికి నోచుకోకముందే వాహనాల రాకపోకలు కొనసాగాయి. తద్వారా ఏమైంది అంటే మరి ఈ బ్రిడ్జి పైనే కంప చెట్లు కూడా కొన్ని పూల చెట్లు కూడా పెరిగాయి, ఏపుగా కూడా పెరిగాయి. మరి బ్రిడ్జి పైన చెట్టు ఎక్కడైనా పెరిగితే సంబంధిత అధికారులు అయితేనేమి, జాతీయ రవాణా సంస్థ అయితేనేమి, మరి రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. మరి ఈ విధంగా మనం ముందుకు చూసుకొని బ్రిడ్జి పై భాగానికి వెళ్తే ఎంతో అధ్వానంగా తయారైంది. ఎక్కడ పడితే ఎక్కడ గోతులు ఏర్పడ్డాయి. మరి ఈ ఏర్పడిన గోతుల్లో వర్షాకాలంలో నీరు నిల్వ ఉండడం వల్ల మరింత భాగంగా చిట్టి రోడ్డు అధ్వానంగా తయారైపోయింది. వాహనాల రాకపోకలతో ఈ రోడ్డు ఛిద్రమైపోయింది. మరి అంతేకాకుండా బ్రిడ్జి పైభాగంలో ఇరుప రాడ్లను రెండు రెండుగా కలిపి ఒక మూడు నాలుగు చోట్ల ఏర్పాటు చేశారు. తద్వారా భారీ వాహనాల రాకపోకల యొక్క ఒత్తిడికి లోనై కొన్ని చోట్ల ఇనుప రాడ్లే మాయమైపోయాయి. అంటే అవి తొలగించారో గుర్తు తెలియని వ్యక్తులో తెలీదు, లేకపోతే వాహనాల ఒత్తిడికి జరిగిందో కూడా తెలియదు. కానీ ఏకంగా ఒకటి రెండు చోట్ల పొడవుగా వేసినటువంటి రోడ్డుకి అడ్డంగా వేసినటువంటి ఇనుప రాడ్లు కూడా లేవు. మరి ఇక్కడ ఏర్పడినటువంటి సిమెంట్ గోతుల్లో భారీ ఎత్తున వాహనాలు దిగి ఎక్కడంతో ఒత్తిడికి లోనైపోయి ఇక్కడ రోడ్డు అంతా కూడా ఛిద్రమైపోయింది. మరి తద్వారా మరి నిత్యము కొనసాగుతున్నటువంటి వేలాది వాహనాల తాకిడికి మరి రోడ్డు గోతులు ఏర్పడిపోయింది. నడి బ్రిడ్జి మధ్యలో ఏర్పడినట్టు పెద్ద గోయి వల్ల వాహనాల రాకపోకలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యి ఈ ప్రాంతానికి వచ్చే లోపల దభీమంటూ శబ్దాలు ఏర్పడుతున్నాయి. అంటే ఇక్కడ ఏదో ఒక రోజు ఉన్నట్టుండి పై నుంచి గోతులు ఏర్పడి వాహనాలు బోల్తా కొట్టేటువంటి ప్రమాదాలు ఎంతైనా త్వరలో ఉన్నాయని చెప్పి వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి అంతేకాకుండా ద్విచక్ర వాహనాల్లో వెళ్ళేటువంటి ప్రజలు కూడా ఈ గోతుల్లో పొరపాటుగా చూడకోకుండా రాత్రిపూట గోళ్ళు పడుతున్నారని, తద్వారా గాయాలు కూడా అయ్యాయని చెప్పి పలువురు ఈ కర్నూలు మార్గంలో వెళ్తేటువంటి, అంటే మన గుత్తి నుంచి బసినేపల్లి, తుగ్గలి, జొన్నగిరి, పత్తికొండ మార్గాలకు వెళ్ళేటువంటి ద్విచక్ర వాహనాల యజమానులు అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి పైనే ప్రయాణించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని, రాత్రిపూట గుంతల్లో ప్రమాదవశాత్తు పడి బోల్తా పడుతున్నాయని వాహనాలు సంబంధిత రోడ్డు నిర్వహణ అధికారులు పట్టించుకోవడం లేదని, ఎన్హెచ్ అధికారులు ఇప్పటికైనా చూసి వీటిని మరమ్మతు చేయించాలని, తర్వాత అడ్డంగా వేసినటువంటి ఇనుప ఇనుప రాడ్డు పెద్దవి కూడా తొలగించేశారని, వాటిని ఇదే విధంగా వదిలేస్తే త్వరితగతిన ఈ యొక్క బ్రిడ్జి పైభాగంలో భారీ రంధ్రం ఏర్పడి వాహనాలు కూడా ఇరుక్కుపోయే ప్రమాదం ఉందని చెప్పి వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని, బ్రిడ్జి నిర్మాణం చేపట్టినప్పటి నుంచి కూడా వీటి యొక్క బాగోగులు చూడకపోవడం ఎంతో దారుణంగా ఉందని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ రోడ్డుకి బ్రిడ్జి మధ్యలో నుంచి గుత్తికి వెళ్ళే వైపు చూస్తే మరి తారు పోసినటువంటి ప్రాంతాల్లో కూడా కొంతవరకు కోతకు గురైపోయింది. అక్కడక్కడ కురిసిన వర్షాలు అయితేనేమి బ్రిడ్జి పైన నీళ్ళ వాలి వాలినటువంటి వర్షపు నీటికి కూడా కొంత కోతకి గురైపోయిందని, ఈ విషయంలో సంబంధిత జాతీయ రోడ్డు రవాణా సంస్థ అయితేనేమి, రోడ్ల నిర్వహణ అధికారులు అయితేనేమి వీటిని చర్యలు తీసుకోకపోతే చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉందని, మరి ప్రాణ నష్టం కానీ వాహన బోల్తాలు జరిగితే ఆ నష్టం కానీ నివారించడానికి సంబంధిత అధికారులు ముందస్తు చర్యలుగా తీసుకోవాలని చెప్పి వాహన చోదకులు డిమాండ్ చేస్తున్నారు. మరి సంబంధిత శాసన సభ్యులైతేనేమి, పార్లమెంటు సభ్యులైతేనేమి వీటిని ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ రహదారుల అధికారుల దృష్టికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని, లేని పక్షంలో ప్రమాదాలు జరిగితే బాధ్యులు మళ్ళీ ఎవరని చెప్పి కూడా వాహన చోదకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి తమ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు మరి ఉన్నతాధికారులకు తెలియచేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైపోయినా మరి గుత్తిలో గుత్తి నుంచి మరి మంత్రాలయం వెళ్ళేటువంటి మార్గంలో ఉన్నటువంటి ఏకైక ఈ బ్రిడ్జిని మనం రక్షించుకోవాలంటే, బ్రిడ్జి పటిష్టతను కాపాడుకోవాలంటే మరి బ్రిడ్జి మధ్యలో ఉన్నటువంటి ఏర్పడినటువంటి భారీ గుంతలను మనం పూడ్చగలిగితే తప్ప ఈ బ్రిడ్జిని కాపాడుకునేటువంటి అవకాశం లేకపోతుంది. కాబట్టి ఇప్పటికైనా మరి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనేమి, ద్విచక్ర వాహనదారులు పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనేమి, భారీ ఎత్తున వస్తున్నటువంటి వాహనాల తాకిడికి బ్రిడ్జి అదిరిపోతున్నటువంటి శబ్దాలు వస్తున్నటువంటి విధానంలో వీటిని అరికట్టడానికి సంబంధిత అధికారులు చొరవ తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో మరి జిల్లా ఉన్నత అధికారులు మరి వీటిని రైల్వే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దీంతో పాటు సంబంధిత కేంద్ర రవాణా రోడ్డు యజమాను అధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మరి స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ బ్రిడ్జి పటిష్టతకు సంబంధిత అధికారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, లేని పక్షంలో ప్రమాదాలు జరిగితే అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మరి వాహన చోదకులు.